E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్నం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ కోనేరు బ్యాక్ సైడ్ పడమటి గోపురం దగ్గర ఉన్నామండి. స్వామివారి యొక్క ముక్కోటి ఏకాదశి చాలా బాగా జరుగుతాయి. కదిరి నియోజకవర్గము కదిరి సంబంధించినటువంటి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో నవ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానాల్లో ప్రముఖమైంది, విశిష్టత కలిగినటువంటి భక్త ప్రహ్లాద సమేత శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి సంబంధించినటువంటిది చాలా బాగా జరుగుతుంది. అంటే ప్రతి ఏటా కూడా వేలాది వందలాది మంది భక్తాదులు విచ్చేసి స్వామివారిని లక్షలాది మంది దర్శించుకోవడం, ముక్కోటి ఏకాదశి పర్వదినాన దర్శించుకోవడము శుభ పరిణామంగా అందరూ కూడా భావిస్తారు. మరి ముఖ్యంగా కర్ణాటక, తమిళనాడు, హిందూపూర్ కావచ్చు, తదితర ప్రాంతాల నుండి, ఉమ్మడి అనంతపురం జిల్లా కావచ్చు, ఆంధ్రప్రదేశ్ నలుమూల నుండి కూడా స్వామివారి భక్తాదులు విశేషంగా ఇక్కడికి విచ్చేస్తారు. దాంట్లో భాగంగా రేపు ఉదయం అంటే ఈరోజు రాత్రి 8 గంటల నుండి రేపు స్వామివారి యొక్క ఈ యొక్క ఉత్సవం అనేటువంటిది అయిపోయేంత వరకు మన కదిరిపట్టణంలో ట్రాఫిక్కి ఆంక్షలు విధించారు. మరి ముఖ్యంగా కదిరికి హార్ట్ బీట్ లాంటి ఈ ఏరియాస్, మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది హిందూపూర్ బెంగళూరు వెళ్ళేటువంటి రోడ్డు. మరి ముఖ్యంగా కర్ణాటక నుండి అత్యధికంగా విశేషమైనటువంటి భక్తాదులంతా కూడా విచ్చేస్తారు. ఇప్పుడు మనం చూస్తున్నాము భక్తాదులంతా కూడా ఒకరొకరు చేరుకుంటున్నటువంటి దర్శన స్వామివారిని దర్శించుకోవడానికి. మరి ఇలాంటి తరుణంలో ఈ ఆంక్షలు అనేటువంటివి పెట్టారు. మరి ముఖ్యంగా ఆర్టీసీ బస్సుకు కావచ్చు, అరే ప్రైవేట్ బస్సులకు కావచ్చు, మరి ముఖ్యంగా శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి ఆనుకొని మనకి జమ్మలమడుగు, ప్రొద్దుటూరు తదితర ప్రాంతాల నుండి కూడా నిత్యము వేలాది వెహికల్స్ అనేటువంటివి ఈ యొక్క సిమెంట్కి సంబంధించినటువంటి లారీలు ఎక్స్పోర్ట్ అనేటువంటివి జరుగుతూ ఉంటుంది. మరి వీటికి అన్నిటికీ కూడా ఈ స్వామివారి దర్శన భాగ్యము ఈ వేద మంత్రోచ్చారణతో వేద పండితులు నిర్ణయించినటువంటి సమయానికి స్వామివారిని పెడతారు. కాబట్టి ఇది ఇప్పటి నుండే ఇక్కడ జనసందోహం అంతా కూడా ప్రారంభమవుతుంది కనుక పోలీస్ వారు మనకి ఆంక్షలు అనేటువంటివి కొన్ని నియమ నిబంధనలు పెట్టారు. దాంట్లో భాగంగా మనం కర్ణాటక నుండి కావచ్చు, హిందూపూర్ నుండి కావచ్చు, బాగేపల్లి నుండి కావచ్చు, తదితర ప్రాంతాల నుండి ఇటువైపు నుండి వచ్చేటువంటి ఈ యొక్క వెహికల్స్ అన్నీ కూడా మనకి ఆర్టీసీ బస్సులు అయితే మరి ముఖ్యంగా మనకి మన అగ్రికల్చర్ ఆఫీస్ ముందర మన తిరునాళ్ళ టైంలో కూడా అక్కడ ఒక చెక్ పోస్ట్ అనేటువంటివి పోలీసు వారు పెడతారు. ఆ చెక్ పోస్ట్ దగ్గరే ఆర్టీసీ వాళ్ళు తాత్కాలిక బస్ స్టేషన్ ఏర్పాటు చేశారు. మరి ముఖ్యంగా అక్కడ నుండి వచ్చేటువంటి వెహికల్స్, లారీలు కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, టూ వీలర్ కావచ్చు, టూ వీలర్ కూడా మరి వీరికంతా కూడా మనకి బైపాస్ రోడ్డు అనేటువంటిది నిర్మాణం జరిగింది. బైపాస్ రోడ్ నిర్మాణ దశలో ఉంది. మరి మనం ప్రస్తుతానికి చూస్తున్నటువంటి ఎంపీడీఓ ఆఫీస్ నుండి మరి అటువైపు వెళ్తే పాములగుట్ట నుండి మరి అంటే కదిరి నుండి స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చే వాళ్ళైనా సరే అక్కడ పార్కింగ్ అనేటువంటిది మన ఇక్కడ నిర్ణయించారు. ఏదైతే మన అగ్రికల్చర్ ఆఫీస్ ఉందో అక్కడ మనకి అక్కడ ఒక షెల్టర్ అనేటువంటి పెట్టారు. మరి ముఖ్యంగా హెవీ వెహికల్స్ వచ్చేటువంటి అన్నీ కూడా బైపాస్ రోడ్డు నుండి మనకి పంపించడానికి పోలీసులు చెప్పారు. మరి ఫోర్ వీలరు కారులో వచ్చేటువంటి వాళ్ళు కూడా అక్కడ పెట్టి రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ముఖ్యంగా ఇటువైపు వెళ్ళేటువంటి వెహికల్స్ ఏంటివన్నా ఉంటే అవైతే మనకి ఎంపీడీఓ ఆఫీస్ ముందర నుండి అటువైపు పాములగుట్ట నుండి తుమ్మల రోడ్డు, తుమ్మల రోడ్డు నుండి కోలేపల్లి దగ్గర మరి గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి అక్కడ కలిసొచ్చు. మరి ముఖ్యంగా అనంతపూర్ నుండి మరి కర్నూలు నుండి హైదరాబాద్ నుండి తెలంగాణ ప్రాంతం నుండి వచ్చేటువంటి వెహికల్స్ ఏవైతే ఉంటాయో ఆ వెహికల్స్కి మనకి జూనియర్ కాలేజ్ గ్రౌండ్ అనేటువంటిది ఉంది. ఆ జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో బస్సులు కూడా మరి ముఖ్యంగా బస్సులు కూడా అక్కడ పోలీస్ వారు అక్కడ ఒక చెక్ పోస్ట్ అనేటువంటిది ఏర్పాటు చేస్తారు. మరి ఆర్టీసీ వాళ్ళైతే తాత్కాలిక బస్ స్టేషన్ అనేటువంటిది కూడా అక్కడ మనకి జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో ఏర్పాట్లు చేస్తున్నారు. మరి అలాగే మనకి మదనపల్లి తదితర ప్రాంతాల నుండి వచ్చేటువంటి వెహికల్స్ కూడా మరి అటువైపు నుండి బైపాస్ రోడ్లోనే అటువైపే పెట్టారు. మరి మరీ ముఖ్యంగా ఒలీసాబ్ రోడ్లు, మరి తదుపరి మనకి ఇక్కడ నుండి చౌక్, ఎక్బాల్ రోడ్డు, మరి హిందూపూర్ క్రాసింగ్, క్లాక్ టవరు మీదుగా వచ్చేటువంటి వెహికల్స్ అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇళ్లల్లో ఉన్నటువంటి వెహికల్స్ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ముందుగానే తమ వాళ్ళు పోలీసు వారు ఎక్కడైతే చెక్ పోస్టులు పెడతారో మనకి ముఖ్యమైనటువంటి పాయింట్లు అనేటువంటివి మనకి కాలేజీ సర్కిల్లో ఒక పాయింట్, అలాగే క్లాక్ టవర్ దగ్గర ఒక పాయింట్ పెడుతున్నారు. ఎలాంటే జనసందోహం లక్షలాది మంది భక్తాదులు ఇచ్చేస్తారు కాబట్టి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకోవడానికి ఎక్కువ కూడా కాలినడకనే ఇక్కడికి రావడానికి ప్రతి ఒక్కరు కూడా ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి విఐపి వెహికల్స్ ఏమన్నా ఉంటే, విఐపీలు ఎవరైనా ఉంటే పోలీసు వారి సూచన మేరకు మనకి జీమాన్ సర్కిల్, అలాగే ఎక్బాల్ రోడ్డు, ఎక్బాల్ రోడ్ నుండి శివాలయం, శివాలయం దగ్గర నుండి ఎవరైనా విఐపీస్ ఉంటే అక్కడ నుండి స్వామివారి దర్శనానికి వెళ్ళేటువంటి సౌకర్యం కల్పించారు. మరి అలాగే భక్తాదులంతా కూడా, మరి ముఖ్యంగా కదిరి పట్టణ వాసులు అంతా కూడా ఈ యొక్క ఉత్సవం మన ఇంటి ఉత్సవం కాబట్టి, కదిరి పట్టణ ఉత్సవం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కదిరి నివాసులంతా కూడా సహకరించాలి పోలీసు వారికి అని సూచన చేశారు. మరి దాంట్లో భాగంగా టూ వీలర్స్లో మరి ముఖ్యంగా మనమంతా కూడా టూ వీలర్స్లో కావచ్చు, అలాగే ఫోర్ వీలర్లో కావచ్చు ఎక్కువ కూడా తిరుగుతుంటారు. ఈ మరీ ముఖ్యంగా ఈ యొక్క <coughs> మన స్వామివారి యొక్క తిరువీధులు ఇవి. ఈ తిరువీధులలో ఉన్నటువంటి నివాసం ఉన్నటువంటి వాళ్ళు కూడా సహకరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా సౌకర్యవంతంగా మన వెహికల్స్ కూడా ఏవైతే టూ వీలర్లు, అలాగే ఆటోలు కావచ్చు, అలాగే కార్లు కావచ్చు, మరి ఉన్నటువంటి వాళ్ళు ముందుగానే పోలీసుల సూచన మేరకు మనం ముందుగానే పెట్టుకొని ఈ యొక్క స్వామివారి దర్శన భాగ్యం అంతా అయిపోయిన తర్వాత మరి మన వెహికల్లో తిరిగేకి ఏర్పాట్లు చేసుకోవచ్చు. మరి పోలీసు వారికి మనమంతా కూడా సహకరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాగే స్వామివారి దర్శనార్థం వచ్చేటువంటి మరి ముఖ్యంగా మన కదిరి నియోజకవర్గమే కాక చుట్టుపక్కల జిల్లాల నుండి, రాష్ట్ర నలుమూలల నుండి, అలాగే దేశ నలుమూలల నుండి, మరి ముఖ్యంగా కర్ణాటక ప్రాంతం నుండి కూడా లక్షలాది మంది భక్తాదులు విచ్చేస్తారు కనుక వారికి కూడా చాలా సౌకర్యవంతంగా మనము సహకరించాల్సినటువంటి, స్వామివారి దర్శన భాగ్యము అందరికి కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. కనుక ప్రతి ఒక్కరం కూడా మనం కూడా మన వంతు సహాయ సహకారాలు అందించాలంటే పోలీసుల సూచనల మేరకు మనకి ఏవైతే పాయింట్స్ పెట్టారో, మరి ముఖ్యంగా మనకి హిందూపూర్ రోడ్ నుండి వచ్చేటువంటివి మనకి అగ్రికల్చర్ ఆఫీస్ ముందర ఆ పాయింట్ ఒకటి ఏర్పాటు చేశారు. అలాగే అనంతపురం నుండి ఇక్కడికి వచ్చేటువంటి వెహికల్స్కి మరి మనకి జూనియర్ కాలేజీలో గ్రౌండ్లో ఏర్పాటు చేశారు. మరి అలాగే ఈ హెవీ వెహికల్స్ కావచ్చు, ఫోర్ వీలర్ అత్యంత ఇప్పుడు మనకి ఎక్కువ కూడా వస్తుంటాయి హెవీ లోడ్ వాళ్ళ వెహికల్స్. ఈ వెహికల్స్కి అంతా కూడా బైపాస్ రోడ్డు సూచించారు. మరి అనంతపూర్ తదితర ప్రాంతాల నుండి వచ్చేటువంటిది ఇప్పుడు బైపాస్ రోడ్డు నిర్మాణ దశలో ఉంది కాబట్టి అది కొద్దిగా గ్రహించుకొని ఎటువైపు వస్తే బాగుంటుందని కొద్దిగా మనం అర్థం చేసి సహృదయంతో అర్థం చేసుకొని మరి ఆ విధంగా పోలీసు వారు సూచన మేరకు ఎక్కడైతే షెడ్యూల్ ఇచ్చా ఆ షెడ్యూల్ నుండి రావాలి. మరి అలాగే మరి ముఖ్యంగా ఫోర్ వీలర్లో వచ్చేటువంటి భక్తాదులు ఎవరైతే ఉంటారో ఇక్కడ నుండి వచ్చేటువంటి వారు మరి మనకి బెంగళూరు, బాగేపల్లి తదితర హిందూపూర్ తదితర ప్రాంతాల నుండి వచ్చేటువంటి భక్తాదులకైతే ఈ పాయింట్లు చెప్పారు. మరి ఇలాగే దాదాపు పోలీసు వారు 10 సూచనలు సలహాలు ఇచ్చారు. మరి ఇదంతా కూడా మనం పాటించి ఈ శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి సంబంధించినటువంటిది స్వామివారి దర్శన భాగ్యము కూడా అందరికీ లభించాలని, ఆ యొక్క భగవంతుడి కరుణా కటాక్షాలు ప్రతి ఒక్కరి మీద ఉండాలని మా I News తరపున కూడా మరొకసారి ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.